పెట్టుకుందాం సార్. ప్రధానమైనటువంటి సమస్య రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఇవ్వాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వాటా నిధుల్ని, అంటే రిజిస్ట్రేషన్ సర్ఛార్జ్ కానివ్వండి, ప్రొఫెషనల్ ట్యాక్స్ కానివ్వండి, వాటర్ ట్యాక్స్ కానివ్వండి, ఇటువంటి అన్ని రకాల స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కానివ్వండి, ఇటువంటి నిధులు ఒక్క రూపాయి కూడా గత మూడు సంవత్సరాల్లో మా సర్పంచులకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు. అవునా కాదా చెప్పండి సార్? అమ్మ పెట్టను పెట్టదు, అడుక్కు తిన్ను తిన్ను తినను అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి కేంద్ర ఆర్థిక సంఘం నిధులు ఈ నాలుగు సంవత్సరాలవే సుమారు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్ని దొంగిలించి వేయటం జరిగింది సార్. అదొక సమస్య. రెండవది, ఉపాధి హామీ నిధులు నరేగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఈ సంవత్సరానికి పదివేల కోట్లు వస్తాయి. ఆ నిధుల్ని గత మూడు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు సార్. ఉపాధి హామీ నిధులు సర్పంచులకి ఎవరికైనా ఇచ్చారా మన గ్రామాల్లో? కానీ సార్, మీరు ముఖ్యమంత్రిగా ఉండంగా, నారా లోకేష్ బాబు గారు ముఖ్య పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండంగా సంవత్సరానికి పదివేల కోట్లు ఉపాధి హామీ నిధులు మా గ్రామ పంచాయతీలకు ఇచ్చారు. అలాగే కేంద్ర ఆర్థిక సంఘం నిధులు ఇచ్చారు, రాష్ట్రం నుంచి రావాల్సిన వాటా నిధులు ఇచ్చారు. వాటితో సుమారు అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలతో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేశారు. ఆనాడు సర్పంచులు డ్రైన్లు కట్టారు, బిల్డింగ్లు కట్టారు. కానీ ఈ రోజున ఒక్క రూపాయి కూడా ఉపాధి హామీ నిధులు మాకు ఇవ్వట్లేదు సార్. ఆ రోజున మీరు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి గ్రామంలో పలుగు పారా పట్టుకుని ఏదో పని కూలీ నాలి చేసుకుంటూ అక్కడ కాలువలో చెరువులో ఏదో తవ్వుతూ కనపడేవాళ్ళు, అవునా? ఈ రోజు ఎక్కడన్నా పలుగు పారా పట్టుకుని ఎక్కడన్నా లేబర్ కనపడుతున్నారా? కనపడుతున్నారా? మరి అరవై శాతం అరవై శాతం ఆ ఉపాధి హామీ నిధులు ఏమవుతున్నాయి? అది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల ఉపాధి హామీ పథకంగా మారిపోయింది సార్. ఈ నాలుగు సంవత్సరాల్లో అరవై శాతం అంటే నాలుగు ఆర్లు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు దోచివేయటం జరిగింది. మిగతా నలభై శాతం నాలుగు నాలుగు పదహారు వేల కోట్ల రూపాయలతో బిల్డింగ్లు అవి కట్టించారు. ఆ కట్టిన బిల్డింగులకి మా సర్పంచులకి బిల్లులు కూడా రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇందాక మా లక్ష్మి చెప్పింది సార్, ప్రకాశం జిల్లాలో ఒక మహిళ, అదేవిధంగా ఇక్కడ విజయనగరం జిల్లాలో ఒక వృద్ధుడు, ఇద్దరు వైసీపీ సర్పంచ్లే. పావే తన పిల్లల్ని తాను తింటుందంటే ఏంటో అనుకున్నాం, కానీ ఇక్కడ వైసీపీ సర్పంచులనే బిల్లులు ఇవ్వకుండా వాళ్ళు రాచి రంపాన బట్టి ఈ ప్రభుత్వం వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటానికి ప్రేరేపిస్తాను సార్. ఈ రకంగా నిధుల పరంగా ఉంటే, అధికారాల పరంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలని, మహాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని, ఈ ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జి పదకొండో షెడ్యూల్లో పేర్కొన్నటువంటి ఇరవై తొమ్మిది అంశాలు, త్రాగునీరు కానించి సాగునీరు వరకు, విద్య, వైద్య, ఆరోగ్య, స్త్రీ సంక్షేమం, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో సర్పంచుల నేతృత్వంలో గ్రామ సభల్లో జరగాలి సార్. కానీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్ గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన వాలంటీర్లు పెట్టుకున్నారు, సచివాలయాలు పెట్టుకున్నారు సార్. ఎక్కడ సర్పంచులకు సంబంధం లేదు, ఎంపీటీసీలకు సంబంధం లేదు, ఎంపీపీలకు సంబంధం లేదు, జడ్పీటీసీలకు సంబంధం లేదు సార్. అదేదో సినిమాలో ఆయన బ్రహ్మానందం గారు అంటాడు, ఏయ్ నీకు నాకు సంబంధం లేదు, ఏంటంటాడు, ధనుష్ టు పెదరాయుడు, పెదరాయుడు టు ధనుష్. అలాగే ఇప్పుడు వాలంటీర్లు ఏమంటున్నారంటే సార్, మా సర్పంచులు అంటే అన్నన్న నీతో మాకు సంబంధం లేదు, ముఖ్యమంత్రి Jaganmohan Reddy to volunteer, volunteer to ముఖ్యమంత్రి అని వాళ్ళు చెప్పుకునేటటువంటి పరిస్థితి సార్. ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయి సర్పంచులు ఉత్సవ విగ్రహాల కింద మారిపోవటం జరిగింది సార్. పంచాయతీరాజ్ వ్యవస్థ అంటేనే ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ ప్రకారం, ఈ ప్రకారం గ్రామ సభ సార్. వెనకాల లోగోలో చూడండి సార్, గ్రామంలో సర్పంచ్ పెద్ద, గ్రామ పెద్ద, ఆ ప్రజలందరూ కూర్చుని ఎవ ఏ పథకం వచ్చింది, ఎవరు దానికి లబ్ధిదారులని గ్రామ సభలో చర్చించి నిర్ణయించాలి రాజ్యాంగం ప్రకారం లబ్ధిదారుల్ని. ఆ వచ్చినటువంటి నిధులు సర్పంచ్ ద్వారానే గ్రామ సభలోనే అమ్మఒడి కానివ్వండి, నాన్నతడి కానివ్వండి, లేకపోతే అవి ఇంకేంటంటో ఉన్నాయి కదా, ఆ డబ్బులన్నీ కూడా వీళ్ళ ద్వారా స్థానిక ప్రభుత్వాల ద్వారా జరగాలి. కానీ ఈ రోజున అలా జరగట్లేదు, వీళ్ళని డమ్మీలు చేసి వేయటం జరిగింది సార్. రాజ్యాంగమే చెప్తాను సార్ ఆ రకంగా. కానీ మీరు ఈ రోజున అమర్ చాబేయం గారు చెప్పారు, సర్పంచ్ని పిలవకపోతే పిలిచి మీ పక్కంటే గ్రామ సభలో కూర్చోబెట్టుకుని న్యాయం చేశారు, అటువంటి పరిపాలన చేశారు. అందుకనే సార్ మీరంటే మేము అభిమానించేది, ప్రేమించేది. తొంభై ఐదులో సర్పంచ్గా చేసి ఈ రోజున మీ వెనకాల నేను ఉన్నానంటే మీ మీద మాకున్నటువంటి అభిమానం, ప్రేమ. ఎందుకంటే ఒక సర్పంచ్లుగా, ఒక ఎంపీటీసీగా, ఓ జడ్పీటీసీగా నేను పనిచేసి ఆయా సంఘాల తరపున, పంచాయతీరాజ్ ఛాంబర్ తరపున ఏ రోజున ఎప్పుడొచ్చి ఏం అడిగినా సరే మీరు కాదనకుండా ఇచ్చారు, చేశారు. సర్పంచులకు చెక్ పవర్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే పంతొమ్మిది వందల తొంభై ఆరులో. సర్పంచులకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గౌరవ వేతనం వెయ్యి రూపాయలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఆ తర్వాత రెండు వేల పదహారులో దాన్ని మూడు వేలు చేసింది ఎంపీటీసీలకి, సర్పంచులకి, ఎంపీపీలకు ఆరు వేలు, జడ్పీటీసీలకి ఆరు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ ఆ గౌరవ వేతనం పెంచవలసిందిగా కోరుతున్నాం సార్. ఎందుకంటే ఎందుకంటే ఆ వాలంటీర్ కూడా విలువ కూడా మాకు లేదు సార్. వాలంటీర్కి ఐదు వేలు సార్, మనకెంత మనకెంత మూడు వేలు. మూడు రోజులు కూర్చుని ఏదో ఒక మూడు పెళ్ళాల పంచాయతీ చేసేపాటికి ఆ మూడు వేలు అయిపోతాయి సార్ మా వాళ్ళకి. ఆ మూడు వేలు రావట్లేదా సార్? అదే టైం లేదు ఇక్కడ. అదే రకంగా మీరు అనేక అధికారాలు ఇచ్చారు. ఆ రోజు ఇసుక పైన సేనరేజ్ మాకు ఇచ్చారు. గ్రామ సభల్లో జన్మభూమి గ్రామ సభలు పెట్టినా దాని అధ్యక్షుడిగా పెట్టి పంచాయతీ సర్పంచుల ద్వారా ఆధ్వర్యంలో నడిపారు. వర్క్స్ ఇచ్చినా సర్పంచులకి ఇచ్చారు. కానీ ఈ రోజున అదేదో పెట్టారు, ఏదో గడప గడప కానీ ఆ డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులు మీకు ఇస్తున్నారా సర్పంచులకి? ఒక్కొక్క వార్డుకి ఇరవై లక్షలు ఇస్తున్నారా? అది ఈ రకంగా తీర్మానం కూడా అడగట్లేదు. ఇలా చెప్పుకుంటే చాలా కష్టాలు, నష్టాలు, బాధలు చాలా ఉన్నాయి సార్. మా మాకు మీరు దేవుడి కింద కనబడుతున్నారు. ఆ రోజున ఎప్పుడో నేను తొంభై ఐదులో ఫస్ట్ సర్పంచ్ అయ్యి అధికారం రాకపోతే మీరు కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు సార్. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్లో ఉంటే అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చి మేము ఐదు వందల మంది సర్పంచులు వచ్చి వర్షం పడుతుంటే మీ ఇంటి తలుపు తాడితే మీరు తలుపులు తీసుకుని అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చి మా సర్పంచులతో మాట్లాడారు సార్ గంట సేపు. లైఫ్లో మర్చిపోలేను. అప్పటికి రాజేంద్రప్రసాద్ ఎవరో రాష్ట్రంలో తెలవదు, ఎవరో తెలవదు. ఉయ్యూరులో ఇండిపెండెంట్గా సర్పంచ్గా గెలిచి మా జిల్లా వాళ్ళని తీసుకొచ్చా. కానీ ఆ తర్వాత ఎప్పుడు వచ్చినా ఏది అడిగినా మీరు ఇచ్చారు. కానీ ఈ రోజున మా ముఖ్యమంత్రి గారిని కలవటానికి ఆయన ఇంట్లోకి వెళ్ళటం కాదు, ఆయన ఇంటి గేటును కూడా టచ్ చేయలేము సార్. ఆయన రోడ్లకు కూడా వెళ్ళలేము సార్. నేను అమెరికా వెళ్ళి వాషింగ్టన్లో అమెరికా ప్రెసిడెంట్ ఇంటి గేటును పట్టుకుని ఫోటో దిగాను సార్. అమెరికా ప్రెసిడెంట్ ఇంటి గేటును పట్టుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇంత సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ దగ్గరికి ఎప్పుడైనా ఎలాగైనా వెళ్ళి అడిగి తెచ్చుకుంటున్నాం. కానీ మా ముఖ్యమంత్రి గారు దర్శన భాగ్యం, దివ్య దర్శన భాగ్యం కలగట్లేదు సార్. ఇది దుస్థితి ఈనాడు మా సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ. అందుకనే సార్ మేము మిమ్మల్ని విశ్వసించాం, నమ్మాం.
అందుకనే ఈ ముప్పై ఏళ్ల ప్రయాణంలో మీ వెనకాలే ఉన్నాం. మీరు ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకుడైనా మీతోనే ఉండాం. మీరు అధికారంలో ఉండా ఉండా లేకపోయినా మీతోనే ఉండాం. ఎందుకంటే మీరు మాకు అన్ని పనులు చేసి పెట్టారు. ఏ ముఖ్యమంత్రి, ఏ పార్టీ, ఏ ప్రభుత్వం కూడా చేయలేదని ఛాలెంజ్ చేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకని మేము మిమ్మల్ని నమ్మాం సార్, మిమ్మల్ని విశ్వసించాం సార్. మేము కంకణం కట్టుకుని ఈ రోజున నేను చెప్పడం కాదు, అన్ని పార్టీల సర్పంచులు, Y S R party, Janasena, C P I, C P M, అలాగే బీజేపీ, కాంగ్రెస్, అన్ని పార్టీల సర్పంచులు కూడా ఏకగ్రీవంగా మీరు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మళ్ళీ మాకు పాత పద్ధతిలోనే నిధులు, విధులు, అధికారాలు ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా కోరటం జరుగుతుంది సార్. మమ్మల్ని మీరు నమ్మండి సార్, మేము మిమ్మల్ని నమ్మాం సార్. మీరు ఒక యూనివర్సిటీ నాయకుల్ని తయారు చేస్తూ ఉంటారు. ఇందులో గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, మీ ముందే మాట్లాడారు, చూశారు. మీ యూనివర్సిటీ నుంచి నా బొట్టాళ్ళు ఎందరో వచ్చారు. ఇంకా అటువంటి వాళ్ళని తయారు చేయడానికి అందరికీ కూడా భవిష్యత్తులో నాయకులుగా ఎదగడానికి తగినటువంటి అవకాశాలు మీ యూనివర్సిటీలో విద్యార్థులుగా, మా గురువుగా, మా తండ్రిగా, మా యొక్క పెద్దగా మీరు మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకువెళ్ళి నిధులు, విధులు, అధికారాలు ఇవ్వటానికి స్పష్టమైనటువంటి హామీల్ని మీరు ఇవ్వాల్సిందిగా, మీరు మాకు స్పష్టమైనటువంటి గట్టి హామీలు ఇస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయడానికి మేమందరం కూడా కట్ట కట్టుకొని అహర్నిశలు అహర్నిశలు కృషి చేస్తామని మా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిల్, కార్పొరేటర్ల తరపున హామీ ఇస్తున్నాను సార్. కేవలం సర్పంచ్లే పదమూడు వేల మంది ఉన్నాం. మేము తలుచుకుంటే ఊరికి వంద ఓట్లు మార్చితే పదమూడు వేల మంది వంద ఓట్లు ఎవరికి చెప్పకుండా సైలెంట్గా కూర్చుని మా కుటుంబాలు సైలెంట్గా ఉన్నా పదమూడు వేలు ఇంటూ వంద వేసుకుంటే పదమూడు లక్షల ఓట్లు మారిపోతాయి సార్, అయిపోద్ది. మీరు వెళ్ళి కోటలో కూర్చుంటారు, మేము వస్తాం, మేము అడిగినవన్నీ మీరు ఇస్తారనేటటువంటి నమ్మకం ఉంది సార్. అందుకనే పతితులార, భ్రష్టులార, బాధా సర్పదృష్టులారా, ఏడవకండి, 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 వస్తున్నాయి వస్తున్నాయి. శ్రీశ్రీ గారు జగన్నాథ రథ చక్రాలు అన్నారు, నేను దాన్ని చంద్రబాబు రథ చక్రాలుగా మార్చుతూ చంద్రబాబు రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి, మనం అనుకున్నవన్నీ కూడా సాధించుకోగలమని చెప్పి మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.